యేసయ్య అంటున్నాడు, నేను తలుపునొద్దనే ఉన్నాను. పక్కింటోళ్ళ తలుపు దగ్గర కాదు, ఎదురింటోళ్ళ తలుపు దగ్గర కాదు, నీ ఇంటి తలుపు దగ్గరే ఉన్నాడు ఆయన. ఆయన ఏమంటున్నాడంటే, నేను నీ తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను. నీవు నా స్వరాన్ని వింటున్నావా? నా స్వరం విని తలుపు తీస్తే నేను నీతో కూడా కలిసి, నేను లోపలికొచ్చి నీతో కూడా కలిసి భోజనం చేస్తాను అని అంటున్నాడు. అయితే మీలో ఎంతమంది ఆయన స్వరాన్ని వినగలుగుతున్నారు? ఆయన ఒకరి ఇంటిలోకి వచ్చి ఉంటే ఎస్, ఆ ఇంటిలో ఎప్పుడు ఏది తక్కువ కాదు, నెంబర్ వన్. ఏది కొదువు ఉండదు, నెంబర్ టూ. ఆ కుటుంబంలో ఎప్పుడు కూడా సంతోషం, సమాధానం ఉంటుంది. ఇంకా గొప్ప విషయం ఏంటో తెలుసా? ఆ కుటుంబము నిండారులుగా దీవించబడుతుంది. ఉదాహరణకు యోసేపు ఉన్న ఇంటిలో యేసయ్య ఉన్నాడు. అద్భుతం ఏంటో తెలుసా? యోసేపు ఉన్న ఇల్లు ఆశీర్వదించబడింది. రెండవ అద్భుతం ఏంటంటే, దేవుడు యాకోబు ఉన్న ఇంటిలో ఉన్నాడు. అద్భుతం, యాకోబు ఉన్న ఇల్లు ఆశీర్వదించబడింది. మూడవ అద్భుతం ఏంటంటే, ఓబేదెదోము ఇంటిలో దేవుని మందసము, సర్వలోకనాథుని మందసం మూడు నెలలుంటే అద్భుతం ఏంటో తెలుసా? అక్కడ రాయబడిన మాట రెండవ సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము పదకొండవ వచనంలో, యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారి అందరినీ ఆశీర్వదించెను. ఎంత అద్భుతమో చూడండి. సర్వలోకనాథుని మందసము ఓబేదెదోము ఇంటిలో ఉంటే అతడు ఆశీర్వదించబడ్డాడంట, అతడి ఇంటిలో ఉన్న వారందరూ ఆశీర్వదించబడ్డారంట. అబ్బా, ఎంత అద్భుతం చూసారా? యేసయ్య మన ఇంట్లో ఉంటే మనం ఆశీర్వదించబడతాం, మన పిల్లలు ఆశీర్వదించబడతారు, మన కుటుంబం మొత్తం ఆశీర్వదించబడిద్ది. యేసయ్య పేతురు గారి అత్త ఇంటికి వెళ్ళాడు. పేతురు గారి అత్త ఇంట్లో ఉన్న జ్వరం బయటికి వెళ్ళిపోయింది. అద్భుతం కదా. యేసయ్య నీ ఇంట్లోకి వస్తే ఎస్, రోగాలు బయటికి వెళ్ళిపోతాయి అంతే. పేతురత్తట తీవ్రమైన జ్వరంతో బాధపడుతుంటే యేసయ్య ఆ ఇంటికి వెళ్తే చూడండి, యేసయ్య రాగానే జ్వరం ఏమైపోయింది? బయటికి వెళ్ళిపోయింది. యాయూరు యేసయ్యని యేసయ్యా నా ఇంటికి రాయ్యా అని పిలిచాడు. యేసయ్య యాయూరు వెంట వెళ్ళి ఇంట్లోకి ప్రవేశించగానే చూడండి, ఆ ఇంటిలో నుండి మరణం బయటికెళ్ళి జీవము లోపలకు ప్రవేశించింది. నీ కుటుంబంలో ఎవరైనా మరణశయ్యపై పండుకొని ఉన్నారా? రోగాలతో, వ్యాధులతో, బాధలతో, నిరాశ నిస్పృహలతో ఎవరైనా ఉన్నారా? నీ ఇంట్లోకి యేసయ్యను ఆహ్వానిస్తే అవన్నీ బయటికి వెళ్ళిపోతాయి. యేసయ్య రాకతో మిగతావన్నీ నీ కుటుంబంలో ఏది ఉంటుందో అన్నీ బయటికి వెళ్ళిపోతాయి. యేసయ్య వస్తూ వస్తూ ఒట్టికి రాడు. యోసేపును ఎలాంటి ఆశీర్వాదాలతో నింపాడో ఆ ఆశీర్వాదాలతో వస్తాడు. యాకోబును ఏ విధమైన ఆశీర్వాదాలతో నింపాడో ఆ ఆశీర్వాదాలతో తీసుకొస్తాడు. అద్భుతం. ఓబేదెదోమును ఏ విధంగా తనను తన కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించాడో అలాంటి ఆశీర్వాదాలన్నీ తీసుకొని వస్తాడు. నీకు ఈరోజు ఒక ప్రశ్న, యేసయ్య నీ ఇంటికి రావాలంటే నువ్వేం చెయ్యాలి? ఇది నా ప్రశ్న. ఇప్పుడు యేసయ్య నీ ఇంట్లోకి రావాలంటే మొదటిగా నువ్వేం చేయాలి? ఆయన స్వరాన్ని వినాలి. రెండు, ఆ స్వరాన్ని విని తలుపు తీయాలి. దీనికి నీకేం కావాలండి? సిద్ధపాటు కావాలి. నువ్వు నిద్రపోతా ఉంటే ఆయన స్వరాన్ని వినలేవు. యేసయ్య నీ ఇంట్లోకి రావాలంటే మొదటిగా నువ్వు వదలాల్సిందే నిద్రమత్తు. యేసయ్య నీ ఇంట్లోకి రావాలంటే రెండవదిగా నీవు ఆయన స్వరాన్ని వినాలి. మూడవది, యేసయ్య నీ ఇంట్లోకి రావాలంటే నువ్వు వెళ్ళి తలుపు తీయాలి. ఈ మూడు పనులు నువ్వు చేస్తే యేసయ్య నీ ఇంట్లోకి వస్తాడు. ఇప్పుడు యేసయ్య నీ ఇంట్లోకి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వచ్చాడు. అయితే నీ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆయన ఎంతసేపు ఉండగలడు? ఇది నా మూడో ప్రశ్న. యేసయ్య నీ ఇంట్లోకి వచ్చాడు. వచ్చిన తర్వాత నీ ఇల్లు చూశాడు. నీ ఇల్లు చూస్తే నీ ఇంట్లో ఏముందో తెలుసా? దోపుడు సొమ్ము ఉంది, టీవీలో మోగుతున్న సినిమా పాటలు ఉన్నాయి, ఏవేవో సీడీలు ఉన్నాయి, మొబైల్లో అనేక రకాల దుర్వార్తలను ఉన్నాయి. నీ ఇంట్లో ఒంట్లో అంతా కూడా దరిద్రం రాజ్యం వెళ్తుంది, పాపం రాజ్యం వెళ్తుంది. ఇప్పుడు యేసయ్య నీ ఇంట్లోకి వచ్చి ఉంటాడా? అయితే యేసయ్య నీ ఇంటికి వచ్చి నీ ఇంటిలో ఉండాలి. ఉండాలంటే నువ్వేం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్, ఒక ముఖ్యమైన వ్యక్తి, ఒక అతిథి నీ ఇంటికి వస్తున్నాడన్న వార్త నీకు తెలిసింది. మొట్టమొదటిగా మీరు ఏం చేస్తారు? రూమ్ అంతా క్లీన్ చేసేస్తారు, ఇల్లంతా శుభ్రం చేస్తారు. రెండవది ఏం చేస్తారు? బ్యాడ్ స్మెల్ రాకుండా సెంటు కొడతారు. నాలుగవది, కుటుంబ సభ్యులందరూ ఒక చోటకు చేరి ఆయనను ఇంటిలోకి ఆహ్వానిస్తారు. ఈ లోకానికి సంబంధించిన ఒక వ్యక్తి మీ ఇంటికి వస్తున్నాడు, ఒక ముఖ్యమైన వ్యక్తి వస్తున్నాడు అంటేనే మీరు ఎంత సిద్ధపాటు చేసుకుంటారు కదా. మరి లోకరక్షకుడు, మన ఆరాధ్య దైవం యేసయ్య మన ఇంటికి వస్తున్నాడంటే అసలు మనం ఎంత సిద్ధపడి ఉండాలండి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, ఈ నూతన సంవత్సరం యేసయ్య మన ఇంట్లోకి వస్తున్నాడంటే మనం ఎంత సిద్ధపడి ఉండాలి.
యేసయ్య మన ఇంట్లోకి రాగానే మన ఇల్లు ఆయనను కట్టి పడేయాలి. ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్యతో సహవాసం కాదు ఈరోజు నువ్వు చేయాల్సింది. యేసయ్యతో నీవు సన్నిహిత సంబంధాన్ని ఏర్పరచుకోవాలి. దైవజనులు బెన్హిమ్ గారని ఒక గొప్ప సేవకుడు, ఆయన మంచి ప్రార్థనాపరుడు. ఒకరోజు ఆయన ప్రార్థన చేస్తుంటే యేసయ్య ఆయన దగ్గరకు వచ్చాడట. వచ్చి ఆ ఇంటిలోకి వచ్చి వారం రోజులు ఆయనతోనే ఉండిపోయాడట. ఒకరోజు ఆయన బయటికి వెళ్ళవలసి వచ్చి బెన్హిమ్ గారు, నేను బయటికి వెళ్ళొస్తాను ఏసయ్య, నువ్వు కూడా రా, ఇద్దరం కలిసి వెళ్దాం అని అడిగాడట. అప్పుడు ఏసయ్య అన్నాడు, నేను ఈ ఇంటిని వదిలిపెట్టి రాను ఎక్కడికి, నాకు ఇల్లు బాగా నచ్చింది, నేను ఇంట్లోనే ఉంటాను, నువ్వు వెళ్ళిరా అని అన్నాడట. ఈ బెన్హిమ్ గారు బయటికైతే వెళ్ళాడు. కానీ టకటకటక పనులు ముగించేసుకొని ఏసయ్య ఉన్నాడో లేదో, ఏసయ్య ఉన్నాడో లేదో అన్న కంగారులో మళ్ళీ త్వర త్వరగా ఇంటికి వచ్చేసి చూసేసరికి ఏసయ్య ఇంట్లోనే ఉన్నాడు. ఆశ్చర్యపోయాడు, ఏసయ్యకి ఇల్లు ఎంత బాగా నచ్చిందో. ఎంత నచ్చిందంటే ఆ ఇల్లు ఆయన వదిలిపెట్టి వెళ్ళలేనంతగా ఆ ఇల్లు ఆయనకు బాగా నచ్చింది. అందుకేనంట ఆ ఇల్లును వదిలిపెట్టి ఆయన వెళ్ళలేదు. అద్భుతం. ఒకరోజు బెన్హిన్ గారు పండుకున్నాడు. మధ్యరాత్రిలో మెలకు వచ్చి చూసేసరికట బుడ్డ బుడ్డ దేవదూతలు మొదలుకొని పెద్ద పెద్ద దేవదూతల వరకు ఆ ఇల్లు నిండుగా ఉన్నారంట. డోరు తీయగానే చిన్న చిన్న దేవదూతలు లోపలికి వస్తా ఉన్నారట. అద్భుతం ఏంటంటే పరలోకమంతా కూడా ఆయన ఇంట్లోనే ఉందంట. ఎస్, మీరందరూ ఎక్కడి నుంచి వచ్చారు అంటే పరలోకాన్ని వదిలి ఏసయ్యే నీ ఇంటికి వస్తే మాకు మాత్రం పరలోకంలో ఏం పని అండి, మేము కూడా ఏసయ్యతో పాటే ఉంటాం, ఏసయ్య ఎక్కడుంటే అక్కడే మాకు పరలోకం అని అన్నారట దేవదూతలందరూ. ప్రియా సహోదరి సహోదరుడా, నీ ఇంటికి ఏసయ్య వస్తే పరలోకమే దిగి వస్తుంది. ఏసయ్య నీ ఇంటిలో ఉంటే పరలోకపు ఆనందం భూలోకంలోనే నువ్వు అనుభవిస్తావు. ఏసయ్య నీ ఇంటికి వస్తున్నాడంటే నువ్వు ఎంతగా సిద్ధపడాలి. పరిశుద్ధుడైన దేవుడు మన మధ్యలోకి రావాలంటే మన ఇంట్లో పరిశుద్ధత ఉండాలి. నెంబర్ వన్, ఆయన మన ఇంటిలోకి రావాలి అన్నా, ఆయన మన ఇంటిలో ఉండాలి అన్నా మనలో పరిశుద్ధత ఉండాలి. మనలో మాత్రమే కాదండి, మన కుటుంబం అంతటిలో సామూహిక పరిశుద్ధతను ఆయన కోరుకుంటాడు. ఇప్పుడు నిన్నొక్కనే దీవిస్తే సరిపోదు. ఒబేదేదోమును ఏ విధంగా అయితే దీవించి తన కుటుంబంలో ఉన్న ఇంటి వారందరిని ఆశీర్వదించినట్లుగా ఆయన నిన్ను, నీ భార్యను లేదా నీ భర్తను, నీ పిల్లలను, చిన్నవారిని మొదలుకొని పెద్దవారి వరకు అందరూ ఆశీర్వదించబడాలని ఆయన ఆశపడుతున్నాడు.
అయితే ఆయన నీ కుటుంబంలో నుండి సామూహిక పరిశుద్ధతను కోరుకుంటున్నాడు. నువ్వు ఒక్కదానివి కాదు, నువ్వు ఒక్కడవే కాదు, నీతో పాటు నీ కుటుంబం అంతా పరిశుద్ధులుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయం పద్నాలుగు నుండి పదహారు వచనాలు మనం చదివితే, వారట వారు బట్టలు ఉతుక్కున్న తర్వాత అద్భుతం, వారి మధ్యలోకి దేవుడు దిగి వచ్చాడు. గుడ్డలు ఉతుక్కోవడం అంటే పాపపు క్రియలను వదిలిపెట్టడం, అపవిత్రమైన జీవితాన్ని వదిలిపెట్టడం. ఇలా నువ్వు వదిలిపెట్టి శుద్ధీకరించుకొని నువ్వు ఉన్నట్లయితే నీ ఇంటిలోకి దేవుడు దిగి వస్తాడు. ఒకరోజట బంగారం, డబ్బు, పరిశుద్ధత, యేసయ్య ఈ నలుగురు ముగ్గురు భక్తుల దగ్గరికి వెళ్ళారు. మొదటి భక్తుడి దగ్గరికి వెళ్ళినప్పుడు యేసయ్య అన్నాడు, బంగారం, డబ్బు, పరిశుద్ధత ఈ మూడింటిలో నీకేది కావాలో కోరుకో అని అన్నాడట. ప్రభువా, నా ప్రార్థన ఆలకించావా గొప్ప దేవుడా, అబ్బా ఎన్నో సమస్యలు అప్పుల్లో ఉన్నానయ్యా, బంగారం ఇచ్చేసేయి అమ్ముకుంటానన్నాడు. సరే తీసుకోపో అని అన్నాడు. రెండో భక్తుడి దగ్గరికి వెళ్ళాడు. రెండో భక్తుడి ఇంటికి వెళ్ళిన తర్వాత, నేను కూడా ఎన్నో సమస్యలయ్యా, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యల్లో చితికిపోయి ఉన్నాను, నాకు డబ్బు ఇచ్చేసేయి అని అన్నాడు. ఎన్నో రోజులుగా వాడు డబ్బు కొరకే ప్రార్థన చేస్తున్నాడు, పో అని చెప్పేసి డబ్బును పంపించేశాడు. ఇప్పుడు మూడో భక్తుడి దగ్గరికి వెళ్ళాడు. బాబు బంగారం వచ్చింది, డబ్బు వచ్చింది, పరిశుద్ధత వచ్చింది, ఏది కావాలో కోరుకో అని అంటే, యేసయ్యా డబ్బున్న చోట నువ్వు ఉండవు, బంగారం ఉన్న చోట నువ్వు ఉండవు, పరిశుద్ధత ఎక్కడుంటుందో అక్కడే నువ్వు ఉంటావు, కాబట్టి నాకు పరిశుద్ధతే కావాలయ్యా అని అన్నాడు. పరిశుద్ధత ఎల్లు అనగానే పరిశుద్ధత వెంట యేసయ్య కూడా వెళ్ళిపోయాడు. అక్కడికి బంగారం వచ్చింది, డబ్బు వచ్చింది, ధనం వచ్చింది, ఆశీర్వాదం వచ్చింది, ఆరోగ్యం వచ్చింది, సమాధానం వచ్చింది, సంతోషం వచ్చింది. అన్నీ కూడా పరలోకంలో ఉన్న దేవదూతలు కూడా దిగి వచ్చి ఆ ఇల్లంతా పరలోక మహిమతో నింపబడింది. భూలోకంలోనే ఆ మూడవ భక్తుడు పరలోకపు ఆనందాన్ని అనుభవించాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే ఈరోజు నువ్వేం కోరుకోవాలి? పరిశుద్ధమైన జీవితం నాకు ఇవ్వు యేసయ్యా, ఈ నూతన సంవత్సరంలో పరిశుద్ధమైన జీవితం నాకు కావాలి యేసయ్యా అని అడుగు. చూడండి, ఆకాశమందున్న దేవుడు నీ ప్రార్థనను ఆలకించి నీ పాపాన్ని తొలగించి నిన్ను పవిత్రునిగా మార్చి నీ ఇంట్లోకి వచ్చి నీతో కలిసి భోజనం చేస్తాడు. యేసయ్య నీతో ఉంటే ఏమొస్తుంది నీకు? ఏమొస్తుంది? ఆశీర్వాదం. ఓబేదెదోము ఇంట్లో ఉంటే నిండుగా ఆశీర్వదించబడ్డారు, నిండారులుగా ఆశీర్వదించబడినట్లుగా. ఎస్, ఈ నూతన సంవత్సరంలో యేసయ్య నీ కుటుంబంలోకి వచ్చి నిన్ను నిండారులుగా ఆశీర్వదించునుగాక.
రెండవదిగా మనం ఏం చేయాలో తెలుసా? ఎస్, ఈ నూతన సంవత్సరం దేవదేవుడు మన ఇంటిలోకి దిగి రావాలి అంటే ఎస్, మనకి ప్రార్థనా జీవితం కావాలి. ఏ ఇంట్లో అయితే నిత్యము ప్రార్థన జరుగుతూ ఉంటుందో ఆ ఇంటిలోకి యేసయ్య దిగి వస్తాడు. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనం, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉందును. ఎవరి మధ్యకు వస్తాడంటండి యేసయ్య? ఈ నూతన సంవత్సరం యేసయ్య నీ కుటుంబం మధ్యలోకి రావాలంటే నువ్వు ఒక్కదానివే కాదు, నీ వ్యక్తిగత ప్రార్థన మాత్రమే కాదు. నీ వ్యక్తిగత ప్రార్థన ఎంత అవసరమో నీ కుటుంబ ప్రార్థన కూడా అంతే అవసరము. నువ్వు నీ భర్త, లేదా నువ్వు నీ భార్య, నీ పిల్లలు, ఈ నలుగురు కూర్చొని ప్రార్థన చేస్తుంటే వారి మధ్యలోకి దేవుడు దిగి వస్తాడు. ఇంకా అంటాడు, మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చైనను భూమి మీద ఏకీభవించిన ఎడలా అది పరలోకమందున్న నా తండ్రి వలన మీకు దొరుకును. ఇప్పుడు మీ నలుగురు కలిసి మీ ఇంట్లో ఉన్న ఒక సమస్యను ఎత్తిపట్టుకొని ఏకీభవించి ప్రార్థన చేస్తుంటే అసలు మీ ఇంట్లో సమస్యలు ఎందుకు ఉంటాయండి? నీవు, నీ భర్త, నీ ఇద్దరు పిల్లలు మోకాళ్ళేసి ఏకీభవించి ప్రార్థన చేస్తుంటే నీ ఇంట్లో రోగాలు ఎందుకుంటాయి? నీ ఇంట్లో అప్పుల సమస్యలు ఎందుకుంటాయండి? ఆ పద్దెనిమిదవ వచనంలో ఏమంటాడంటే, భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని ఆషామాషాగా చెప్పట్లా, నిశ్చయముగా నిశ్చయముగా చెప్తున్నాను. రోగాన్ని బంధిస్తారా? ఎస్, యేసు నామమున పరలోకంలో కూడా బంధించబడింది. పరలోకంలో విప్పబడితే భూలోకంలో నీ ఇంటిలో ఓపెన్ చేయబడిద్ది ఏ ఆశీర్వాదమైనా. ప్రియా సహోదరి సహోదరుడా, దేన్ని బంధించాలనుకుంటున్నారు? సాతానును బంధించాలనుకుంటున్నారా? యేసు నామమున నలుగురు ఏక మనసు కలిగి ప్రార్థన చేయండి నీ కుటుంబ సభ్యులతో కలిసి. నీ ఇంటిలో రోగం బంధించబడిద్ది, నీ ఇంటిలో సాతాను బంధించబడతాడు, నీ ఇంటిలో ఉన్న అప్పులు ఆర్థిక సమస్యలన్నీ బంధించబడతాయి. ప్రియా సహోదరి సహోదరుడా, ఎస్, పరలోకమే తెరవబడి భూలోకానికి దిగివచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు యేసయ్య. అంతే. వ్యక్తిగత ప్రార్థన ఎంత అవసరమో ఎస్, కుటుంబ ప్రార్థన కూడా అంతే అవసరం. అపోస్తుల కార్యంలో నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చూస్తే, వీరందరంట వీరును వీరితో కూడా కొందరు స్త్రీలను, వారితో పాటు యేసు తల్లి అయిన మరియ కూడా, ఆయన సహోదరులందరూ కూడా ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉన్నారట.
అద్భుతం ఏంటో తెలుసా? ఆ వెరీ నెక్స్ట్ అధ్యాయం, రెండవ అధ్యాయంలో మనం చూస్తే వారు ప్రార్థన చేస్తుండగాట ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ దిగి వచ్చి వారందరినీ నింపాడంట. నీ ఇల్లు ఇలా ఆత్మదేవునితో నింపబడాలి అంటే ప్రియా సహోదరి సహోదరుడు, మీరందరూ ఒక చోట కూర్చొని కుటుంబ ప్రార్థన చేయాలి. అలా మీరు కుటుంబ ప్రార్థన చేస్తుంటే యేసయ్య మహిమ, పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చి నీ కుటుంబంలో కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు. ఈ నూతన సంవత్సరం యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడు నీ ఇంట్లో ఉంటే నూతనమైన కార్యాలు అనుభవిస్తావు. అంతే, యేసునామమును మీరందరూ అనుభవించుదురుగాక. మూడవది యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం. వినయం గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నేను నివసిస్తాను. యేసయ్య నీ ఇంట్లోకి రావాలంటే నీకేముండాలి? వినయం ఉండాలి, దీన మనసు ఉండాలి. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో అబ్రహాము చూడండి ఎంత దీనంగా తగ్గించుకుని మాట్లాడతాడు. అయ్యా నేను ధూళిని, నేను బూడిదను అని అంటాడు అబ్రహాం. మన హీరో దావీదు గారు ఏమంటాడో తెలుసా? ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఏ పాటి వాడినయ్యా, పురుగును కదయ్యా, నేను ఎక్కడో గొర్రెలు కాచుకునేవాడినయ్యా, నేను పామరుడును, ఎంతగా నన్ను హెచ్చించావే. అబ్బా, ఆ దీన మనసేనండి ఏసైన కట్టి పడేసింది. ప్రియా సహోదరి సహోదరుడా, ఏసయ్య ఒకరిని హెచ్చించాలని చూస్తే వాడిలో చూసేది ఏంటో తెలుసా? తగ్గింపు, దీన మనసు, వినయం కలిగిన మనసు. అది నీలో ఉంటే ఏసయ్య నీ ఇంట్లోకి వచ్చి నిన్ను అంచెలంచెలుగా అంచెలంచెలుగా హెచ్చించడం ప్రారంభిస్తాడు. ఓబేదెదోము ఏసయ్యను, సర్వలోకనాథుని మందసాన్ని ఓబేదెదోము ఇంట్లోకి ఆహ్వానిస్తే అద్భుతం. మూడు నెలలే, మూడు నెలల్లో ఎంత అద్భుతమో! శ్రమలు పారిపోయాయి, కష్టాలు పారిపోయాయి, అప్పులు పారిపోయాయి, ఆర్థిక సమస్యలు పారిపోయాయి, కుటుంబ సమస్యలు పారిపోయాయి, కోర్టు కేసులు కొట్టివేయబడ్డాయి, భూ సమస్యలు భూతగాదాలన్నీ పోయినాయి, ఉద్యోగంలో హెచ్చింపు, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు. అక్కడ రాయబడిన మాట అండి, ఓబేదెదోము ఆశీర్వదించబడ్డాడు. అంత మాత్రమే కాదు, అతని ఇంటిలో ఉన్న వారందరినీ దేవుడు ఆశీర్వదించాడు. ఈ వార్త యెరూషలేములో సింహాసనం మీద కూర్చున్న దావీదు సింహాసనాన్ని దాకింది. దావీదు సింహాసనం ఒక్కసారి కదిలించబడి, అర్రే అర్రే ఎంత పొరపాటు చేసి తిని, సర్వలోకనాథుని మందసాన్ని, సాక్షాత్తు దేవుని మహిమను నడి వీధిలో వదిలిపెట్టొచ్చానే అని పరుగు పరుగునొచ్చి ఓబేదెదోము నా మందసాన్ని నాకు ఇచ్చే అని తగాదు పెట్టుకుంటున్నాడు. ఇకేం చేశాడు తెలుసా? ఓబేదెదోము ఇంటిలో నుంచి దావీదట సర్వలోకనాథుని మందసాన్ని ఉత్సవముతో ఊరేగిస్తూ తన ఇంటికి తీసుకుపోయాడు. తర్వాత దావీదు రాజ్యం స్థిరపడింది. ప్రియా సహోదరి సహోదరుడు, నీ ఇల్లు ఆశీర్వదించబడాలన్నా, నీ ఇల్లు స్థిరపడాలన్నా, ఈ నూతన సంవత్సరంలో అద్భుతమైన ఆశీర్వాదాలను పొందుకోవాలన్నా యేసయ్యను నువ్వు ఎప్పటికీ వదిలిపెట్టకూడదు. నడివీధిలో వదిలిపెట్టకూడదు. యేసయ్య నా ఇంటికి రాయ్యా, నా ఇంటికి రాయ్యా. ఆయన అంటాడు, నక్కలకు బొరియలుండే, ఆకాశ పక్షులకు గూళ్ళుండే, మనిషి కుమారుడికి ఇంతైనా స్థానం లేదే, నీ ఇంట్లో నాకు కొంచెం స్థానం ఇస్తావా అని అడుగుతున్నాడు. నువ్వేమంటావు? ఇస్తావా? ప్రియా సహోదరి సహోదరుడా, యేసయ్య నీ ఇంట్లో ఉండడానికి నువ్వు స్థానం ఈరోజు ఇస్తావా? కొంచెం ప్లేస్ సర్దుకొని పండుకుంటాడంట, కొంచెం ఇస్తావా? యేసయ్య నీ ఇంట్లోకి వస్తే ఆశీర్వాదాల పంట కురుస్తుంది. అంతే. పరిశుద్ధత ఖచ్చితంగా నీ ఇంట్లో పరిశుద్ధత ఉండాలి. రెండు, ప్రార్థనా జీవితం నీ ఇంట్లో ఉండాలి. మూడు, దీన మనస్సు నీకుండాలి. నాలుగు, శ్రమలొచ్చిన యేసయ్య నీ ఇంట్లో ఉండాలని కోరుకోవాలి. అలా నువ్వు కోరుకుంటే యేసయ్య నీ బ్రతుకు కాలం అంతా నీతో ఉండి, ఈ సంవత్సరం మాత్రమే కాదు, ఈ నూతన సంవత్సరం మాత్రమే కాదు, నీ బ్రతుకు కాలమంతా నువ్వు, నీతో నీ తరము తర్వాత తరము కూడా యేసునామమున ఆశీర్వదించబడింది. ఎస్ ఎస్ ఏం కావాలని కోరుకుంటున్నారా? ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకుంటే మీ కొరకు ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు ప్రభువా. ఎస్, వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు, సరిచేసినందుకు మీకు స్తోత్రం నాయన. ఈ నూతన సంవత్సరము యేసయ్యా వినయముతో మా చేతులను, మా కుటుంబాన్ని అయ్యా నీ చేతుల్లో పెడుతున్నాము నాయన. నీ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంచేలాగా మాకు సహాయము చేయండి. పరిశుద్ధతను మాకు ఇవ్వండి అయ్యా, దీన మనసును ఇవ్వండి అయ్యా, ప్రార్థనా జీవితం ఇవ్వండి అయ్యా. యేసయ్యా, ఈ నూతన సంవత్సరం అంతా నా మా జీవితాల్లో ప్రభువా నీ చిత్తమే నెరవేర్చబడాలి. యేసయ్యా, నా ఇంట్లోకి రాయా, మా ఇంట్లోకి రాయా. నువ్వు మా ఇంట్లోకి వచ్చి ఈ నూతన సంవత్సరం ఎందరైతే చేతులెత్తారో ప్రతి ఇంటిలోకి నువ్వు ప్రవేశించి యేసునామమున ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.